ఇవాళ రెవెన్యూ కళ్యాణ మండపంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి రజక ఉద్యోగ సంఘం వారు మొత్తం ఉద్యోగులందరూ కూడా ఈ సామాజిక వర్గానికి చెందిన ఉద్యోగులందరూ సమావేశం జరిగింది. రజక సామాజిక వర్గానికి చెందిన నేను ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారి సమస్యల్ని వారు ఎదుర్కొంటున్న ఎన్నో రకాలైన అవమానాల్ని ఈరోజు తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఒక ఆత్మీయ సమావేశం, వారి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కాబట్టి వారు ఎంతో ఆనందంగా సన్మాన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వర్తించారు. అయితే ఇప్పటికే వెనకబడిన కులాల వారు ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యల్ని మేము పరిష్కరిస్తూ వస్తూ ఉన్నాము. మొన్న బీసీ డిక్లరేషన్ ఫామ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు రక్షణ చట్టాన్ని కానివ్వండి, లేదంటే రజకుల్ని ఎస్సీలోకి చేర్చాలి అనే ఒక చట్టాన్ని కానివ్వండి మేనిఫెస్టోలో అందించడం జరిగింది. సో వాటన్నిటి దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క హామీని కూడా నిర్వర్తించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇప్పటికే ఉద్యోగుల పరంగా తీసుకుంటే సిపిఎస్ని రద్దు చేస్తామని చెప్పి హామీ ఏదైతే ఇవ్వడం జరిగిందో అది చేశారు. ఇటు ఉద్యోగుల పట్ల కానివ్వండి, సామాజిక వర్గాల పట్ల కానివ్వండి, టీడీపీ గవర్నమెంట్కి, కూటమి గవర్నమెంట్కి ఎంత నిబద్ధత ఉందో మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఒక చాకలి ఐలమ్మగా నన్ను ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా తమ హక్కున చేర్చుకున్నారు. రజక సామాజిక వర్గానికి చెందిన తమ సోదరిగా వారు నన్ను మనసులో పెట్టుకున్నారు. కాబట్టి వీరందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించి ఘన స్వాగతం పలికి నాకు ఈరోజు సన్మాన కార్యక్రమం చేసినందుకు కూడా దీన్ని నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ప్రకారమే రజక ఉద్యోగులు కూడా అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళు ఒక ఐక్యతగా ముందుకు రావడం అనేది వాళ్ళకి ఒక విధంగా మంచిది. రెండు, మేము రాజకీయంగా కూడా వాళ్ళ వెనకాల ఉండి అనేక వాళ్ళు సమస్యలను కూడా తీర్చడానికి ఇక్కడ మాధవ్ గారు కానీ నేను కానీ ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రజకులకి ఎంత సామాజిక వర్గ పరంగా అనేక ప్రాధాన్యత అంశాలని తీసుకోవడం జరిగింది. 2014-19లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రజకులకు ఒక ఎస్సీ స్టేటస్ కోసం అధ్యయన కమిటీ వేయటం కానీ, దానికి కావాల్సిన ఫండ్స్ రిలీజ్ చేయడం కానీ తెలుగుదేశం పార్టీ చేసింది. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత 2019లో ఈ అధ్యయన కమిటీని క్యాన్సిల్ చేయడంతో పాటు తెలుగుదేశం పార్టీ ఏదైతే ఫండ్స్ రిలీజ్ చేసిందో ఆ ఫండ్స్ను కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది. అది కాకుండా కూడా ధోబీ ఘాట్స్ నిర్మాణం ఎక్కడెక్కడ ఆపేశారు, బీసీలకు రుణ సౌకర్యం తీసేశారు. ఆ బీసీలకు సంబంధించి కార్పొరేషన్లో ఒక వెచ్చ విగ్రహాలుగా మార్చి ఒక్క పైసా కూడా రిలీజ్ చేయని విషయాన్ని మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చూసాం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ పరంగా బీసీ డిక్లరేషన్లో నేను కూడా ఒక కమిటీ సభ్యుడిగా ఉన్నాను. అన్ని కులాలకు సంబంధించి కూడా అనేక ఇష్యూస్ మేము మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. రజక సామాజిక వర్గ పరంగా కూడా ఒక ఎస్సీ స్టేటస్తో పాటు ఒక టెంపుల్స్లో ట్రస్ట్ బోర్డు మెంబర్స్ దగ్గర నుంచి రుణ సౌకర్యం దగ్గర నుంచి ధోబీఘాట్స్ నిర్మాణం దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు మేము పొందుపరచడం జరిగింది. భవిష్యత్తులో వీటన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ పరంగా అన్ని సమస్యలు కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీల పరంగా ఒక నిబద్ధతతో ఉంది. ఆ నిబద్ధతను ఇప్పుడు కూడా మేము ఈ 5 సంవత్సరాలు, రాబోయే 5 సంవత్సరాల్లో కూడా ఆ నిబద్ధతను పాటిస్తామని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో బీసీలకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.